హలో అండి, పంజాబీ డ్రెస్ లేదా కుర్తీ యొక్క సైడ్ జాయింట్స్ ఏ విధంగా స్టిచ్ చేయాలి, కట్స్ ఎలా స్టిచ్ చేసుకోవాలి అనేది each and every point to point అయితే మనం ఈ వీడియోలో క్లియర్గా చూద్దాము. అంతకంటే ముందు మనం బ్లౌజ్ యొక్క సారీ డ్రెస్ యొక్క ఫ్రంట్ నెక్, బ్యాక్ నెక్ అయితే రెడీ చేసి పెట్టేసుకున్నాం. అండ్ వీటి యొక్క వీడియోస్ కూడా ఆల్రెడీ పోస్ట్ చేసినాను. టైం అనేది లెంత్ ఎక్కువ అవుతుంది అనేసి నేను ప్రీవియస్ వీడియోలో పోస్ట్ చేసినాను, చూడండి. ఇప్పుడు వెనకాల నెక్ ముందు నెక్ రెడీ చేసుకొని లైనింగ్ అయితే జాయిన్ చేసి పెట్టేసుకున్న తర్వాత షోల్డర్స్ అయితే జాయిన్ చేసేసుకోండి. షోల్డర్స్ జాయిన్ చేసుకునేటప్పుడు ఇక్కడ మనకి థ్రెడ్ పైపింగ్ స్టిచ్ చేసినాం కదా, అక్కడ ఎగ్జాక్ట్గా పెట్టేసుకొని మనకి నెక్ దగ్గర నుండి షోల్డర్ సైడ్కి స్టిచ్ అనేది వేసేసుకోండి. ఇలా స్టిచ్ చేసుకునేటప్పుడు స్ట్రైట్గా స్టిచ్ చేసుకోండి, ఎలాంటి క్రాస్ అయితే అవసరం లేదు. ఇక్కడ మనకి డబుల్ స్టిచ్ అయితే వేసేసుకోండి. డబుల్ స్టిచ్ వేసేసుకున్న తర్వాత సేమ్ ఇదే ప్యాటర్న్లో రెండు రెండు సైడ్లు స్టిచ్ వేసేసుకోండి. ఆ తర్వాత ఇలా మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకున్న తర్వాత భుజం దగ్గర నాలుగు సమానంగా ఉండాలి. ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ ఉందనుకోండి, హ్యాండ్స్ స్టిచ్ చేసిన తర్వాత ఎక్కువ తక్కువ అయిపోతాయి. సో ఇలా తీసేసుకొని హ్యాండ్స్ కూడా మనం రెడీ చేసి పెట్టేసుకున్నాం కదా, ఈ హ్యాండ్కి మిడిల్లో కచ్ మార్క్ పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ మిడిల్ కచ్ మార్క్ అనేది షోల్డర్ యొక్క కుట్టు పైన వచ్చే విధంగా పట్టేసుకోండి.
ఇప్పుడు చేసుకోండి.
షోల్డర్ యొక్క మిడిల్ పార్ట్ షోల్డర్ పైన కుట్టు దగ్గర నుండి ఫస్ట్ ఎటైనా ఒక సైడ్కి స్టిచ్ వేసేసుకోండి. అయితే వెనకాలకి కానీ లేదంటే ముందు సైడ్కి కానీ స్టిచ్ వేసేసుకోండి. ఫస్ట్ ఎటు సైడ్ స్టిచ్ చేసుకున్నా ఎలాంటి ప్రాబ్లం అయితే లేదు. అటు సైడ్ కదా స్టిచ్ చేసుకున్నాం, ఏమైనా ప్రాబ్లం ఉందా అంటే ఎలాంటి ప్రాబ్లం ఉండదు. భుజం దగ్గర నుండి ఏదో ఒక సైడ్ స్టిచ్ వేసేసుకోండి. ఇలా స్టిచ్ చేసుకునేటప్పుడు మీకేమవుతుందంటే కొత్త వాళ్ళకి హ్యాండ్ క్లాత్ అండ్ అదేవిధంగా బాడీ క్లాత్ అంటే డ్రెస్ యొక్క క్లాత్ రెండు సమానం రావు, ఎక్కువ తక్కువ అవుతుంది. ఎందుకు అలా అవుతుంది అని అంటే కటింగ్ చేసేసుకునేటప్పుడు మనం ఖర్చులు రెండు సమానం తీసుకోకపోతే అలా అవుతుంది. కటింగ్ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేసినాను చూడండి. ఒకవేళ మీకు అలా అయితే మీరు ఏం చేస్తారు, ఇక్కడ ఏదైనా ఒక క్లాత్ని గట్టిగా లాగి పట్టేసుకుంటారు. అంటే మన బాడీ పార్ట్ కానీ హ్యాండ్ పార్ట్ కానీ గట్టిగా లాగి రెండు సమానం వచ్చే విధంగా స్టిచ్ చేస్తారు. కానీ ఎప్పుడు కూడా అలా స్టిచ్ చేయొద్దు. జస్ట్ ఎక్కడి వరకు వస్తే అక్కడి వరకు స్టిచ్ చేసి వదిలేసేయండి. ఒకవేళ హ్యాండ్ క్లాత్ కనుక తక్కువ పడింది అనుకోండి, అతుకులు వేసి స్టిచ్ చేయండి, అంతే తప్ప అస్సలు లాగొద్దు, ఓకేనా? లాగకుండా ఒకసారి స్టిచ్ చేసిన తర్వాత మళ్ళీ ఫస్ట్ నుండి లాస్ట్ వరకు ఈక్వల్ డిస్టెన్స్తో స్టిచ్ అనేది వేయాలి. ఇప్పుడు మనం వేసే కుట్టు అనేది వంకర పోవద్దు, ఓకే? ఎందుకు లాగితే ఏమవుతుంది అంటే మనకి మనకి ఆర్మ్ హోల్ ప్లేస్లో చంక భాగంలో ముడతలు ముడతలు వస్తాయి. సో ఆ ముడతలు అనేవి రాకుండా ఉండాలి అని అంటే మనకి నార్మల్గా హ్యాండ్స్ జాయిన్ చేసుకునేటప్పుడు నార్మల్గా స్టిచ్ వేసేసుకున్న తర్వాత కూడా ఇంకా వస్తున్నాయి అంటే ఇప్పుడు సెకండ్ సారి స్టిచ్ వేసే కుట్టు కూడా మనం సమానంగా రావాలి. వంకర అటు ఇటు పోతే కూడా మనకి ముడతలు వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. సో ముడతలు అనేవి రాకుండా పర్ఫెక్ట్గా రావాలి అనుకుంటే చంక భాగంలో ఇలా హ్యాండ్స్ అయితే జాయిన్ చేసేసుకోండి. ఇప్పుడు హ్యాండ్స్ జాయిన్ చేసేసుకున్న తర్వాత మీకు వీలైతే ఈ ప్లేస్లో ఒకసారి ఐరన్ కూడా చేసేసుకోండి. వచ్చి కొంచెం ముడత కూడా రాకుండా ఉంటాయి. రెండు చేతులు స్టిచ్ చేసుకున్న తర్వాత సైడ్ జాయింట్స్ అనేవి వేసేసుకోవాలి. ఇక్కడ మనకి హ్యాండ్స్కి లైనింగ్ ఉందా? లేదు. సో హ్యాండ్కి లైనింగ్ లేదు తీసుకోలేదు. అండ్ హ్యాండ్ యొక్క ఫిట్టింగ్ కూడా మార్కింగ్ అనేది లేదు. హ్యాండ్ యొక్క ఫిట్టింగ్ మీకు ఎంతైతే కావాలో అంత మార్కింగ్ చేసేసుకొని ఇక్కడ స్టిచ్చింగ్ అనేది వేసేసుకుంటున్నా. ఫిట్టింగ్ లైన్ దగ్గర ఇక్కడ మార్కింగ్ ఎక్కడ నుండి వచ్చింది అక్కే అంటే మనం కట్ చేసుకునేటప్పుడు పెట్టుకున్న లైన్. ఓకే, ఇక్కడ చేతు దగ్గర నుండి ఇక్కడ మనకి స్టిచ్ అయితే వేసేసుకోండి. సేమ్ ఇదే లైన్ పైన స్టిచ్ వేసేసుకోండి. ఈ లైన్ ఎలా వచ్చింది అంటే మనం కట్టింగ్లో నేను చూపించినాను, ఈ డ్రెస్ యొక్క కటింగ్ వీడియో ఆల్రెడీ పోస్ట్ చేసినాను. అండ్ అదేవిధంగా నెక్స్ట్ కూడా చూపించినాను, చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే చూసేసేయండి. ఇది కట్ చేసుకున్నప్పుడు మనం మార్కింగ్ చేసుకున్న ఫిట్టింగ్ లైన్ సేమ్ ఇదే లైన్ పైన స్టిచ్ అనేది వేసేసుకోవాలి. ఈ స్టిచ్ అనేది ఎక్కడి వరకు వేసుకోవాలి, ఇక్కడ ఒక అడ్డం గీత ఉంది చూడండి, ఇది వచ్చేసి మనకి ఫిట్ మనకి కట్స్ ఎక్కడి వరకు ఎండ్ కావాలి అనేది అక్కడి వరకు మార్క్ చేసేసుకున్నాం. సో మీరు ఇక్కడ క్లియర్గా కేర్ఫుల్గా అబ్జర్వ్ చేయండి. ఇదిగోండి ఇక్కడ వరకు స్టిచ్ చేసి సూది అనేది కిందికి పెట్టి మిషన్ పాదం అనేది పైకి పెట్టండి. మిషన్ సూది కిందికి ఉండాలి, పాదం అనేది పైకి లేపాలి. అప్పుడు మాత్రమే క్లాత్ మనకి ఎటంటే అటు తిరుగుతుంది. ఇలా రివర్స్ దింపేసుకోండి. రివర్స్ దింపేసుకున్న తర్వాత ఇంతకుముందు వేసిన కుట్టు ఉంటుంది కదా, సేమ్ ఒక హాఫ్ ఇంచ్ వరకు రబ్ చేయండి. అంటే రెండు మూడు సార్లు ముందుకు వెనకాల కానండి అదే లైన్ పైన. ఆ తర్వాత మళ్ళీ ఒక వన్ ఇంచ్ వరకు సేమ్ ఫస్ట్ కుట్టిన కుట్టు పైనే స్టిచ్ వేసేసుకోండి. ఆ తర్వాత సైడ్కి పావించ్ డిఫరెన్స్తోని కుట్టు అయితే వేసేసుకుంటూ రావాలి. ఇలా స్టిచ్ చేస్తేనే మనకి కింద కట్స్ అనేవి సమానంగా వస్తాయి. నేను దగ్గరికి నుండి కూడా చూపిస్తాను, ఒకసారి చూడండి. లేదు మీరు మూడు నాలుగు స్టిచ్లు వెయ్యాలి అని అనుకున్నా కూడా సేమ్ అదే విధంగా ఇక్కడ కట్స్ ఉంటాయి కదా, కట్స్ దగ్గర హాఫ్ ఇంచ్ స్టార్టింగ్ దగ్గర నుండి వన్ అండ్ హాఫ్ ఇంచ్ వరకు ఒకటే లైన్ లాగా ఒకటే గీత లాగా ఉండాలి. వన్ అండ్ హాఫ్ ఇంచ్ తర్వాతనే సైడ్కి పావు పావు ఇంచు డిఫరెన్స్తోని కుట్లు అయితే వేసేసుకోవాలి. మీరు నాలుగు వేసుకుంటారా, ఐదు వేసుకుంటారా, పది వేసుకుంటారా మీ ఇష్టం. కానీ కింద కట్స్ ఎక్కడి వరకు అయితే ఎండ్ అవుతున్నాయో అక్కడ వన్ అండ్ హాఫ్ ఇంచ్ వరకు మాత్రం ఒకటే లైన్ లాగా ఉండాలి. ఓకేనా? ఇప్పుడు చూడండి నేను ఎలా ఎలా వేసిన అనేసి చూడండి. వన్ అండ్ హాఫ్ ఇంచ్ వరకు ఒకటే లైన్ లాగా ఉండాలి. ఆ తర్వాత పైకి వేసేసుకోండి, అప్పుడు మాత్రమే మీకు కట్స్ అనేవి నీట్గా వస్తాయి. ఇప్పుడు ఒకసారి సైడ్ జాయింట్స్ వేసేసుకున్న తర్వాత ఇంకొక సైడ్ కూడా సేమ్ అదే విధంగా స్టిచ్ వేసేసుకోండి. స్టిచ్ వేసేసుకున్న తర్వాత కింద కట్స్ స్టిచ్ చేయాలి అని అనుకుంటే కట్స్ కంటే పైన రెండించుల వరకు ఇప్పుడు నేను చూపించిన విధంగా ఖర్చు మార్కులు అయితే వేసేసుకోండి. ఎక్కడి వరకు అయితే స్టిచ్ చేద్దాం అనుకుంటున్నామో దానికంటే పైకి రెండించుల వరకు ఖర్చు మార్కు పెట్టేసుకొని, ఇదిగోండి నేను ఒక మెథడ్ అయితే చూపిస్తున్నాను. త్రీ మెథడ్స్లో కట్స్ అనేవి స్టిచ్ చేసుకోవచ్చు. ఇక్కడ మాత్రం నేను ఒకే ఒక మెథడ్ మీకు చూపిస్తున్నాను, చూసేసేయండి. సో సైడ్కి ఫస్ట్ లైనింగ్ను మెయిన్ ఫ్యాబ్రిక్ కలిపి ఉంది కదా, ఇది ఒక కుట్టు అయితే వేసేసుకుంటున్నా.
సేమ్ ఇంకొక సైడ్ కూడా అదే విధంగా స్టిచ్ వేసేసుకోండి. లేదు మీకు మూడు మెథడ్స్ కావాలి అనుకుంటే ఆల్రెడీ మన ఛానల్లో నేను ఎలా స్టిచ్ చేస్తున్నానో మీరు అబ్జర్వ్ చేయండి. ఆల్రెడీ మన ఛానల్లో ఒక మెరూన్ కలర్ డ్రెస్ యొక్క కటింగ్ స్టిచ్చింగ్ రెండు చూపించిన, అది కూడా కుర్తీయే. దానిలో కట్స్ అనేవి త్రీ స్టైల్స్లో చూపించినాను. చూడండి, ఇక్కడ నేను మర్చిపోయినాను, చూపిద్దాం అనుకున్నా మర్చిపోయినాను, ఒకటే మెథడ్లో చూపించినాను, చూసేసేయండి. ఇక్కడ ఇక్కడ కుట్టు అనేది నేను ఎక్కడి వరకు వేసుకున్నా, కట్స్ కంటే సైడ్ వరకు మాత్రమే పావించు ఫోల్డ్ చేసుకుని స్టిచ్ అనేది వేసేసుకున్నా. ఇప్పుడు ఈ విధంగా స్టిచ్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ మళ్ళీ దీన్ని హాఫ్ ఇంచు ఫోల్డ్ చేసేసుకోండి. హాఫ్ ఇంచు ఫోల్డ్ చేసుకొని ఎగ్జాక్ట్గా కార్నర్లో స్టిచ్ అనేది వేసేసుకుంటూ వస్తున్నాను. చూడండి, ఇలా స్టిచ్ వేసేసుకోండి. మీరు క్లియర్గా అబ్జర్వ్ చేయండి కట్స్ దగ్గర నేను ఎలా స్టిచ్ చేస్తున్నా అనేసి. ఇదిగోండి, ఇంతకుముందు మనం పావించ్ అనేది లోపల సైడే ఫోల్డ్ చేసేసుకున్నాం, ఇలా ఉంటుంది. మీరు చూసినా కన్ఫ్యూజ్ అయినా కూడా ఖచ్చితంగా ట్రై చేస్తే మీకు వస్తుంది. ఇక్కడ కట్స్ ఎక్కడి వరకు అయితే ఎండ్ అయిందో దానికంటే ఒక హాఫ్ ఇంచు పైకి వరకు కుట్టేసుకోండి. కట్స్ అనేవి ఆడ కింది కనబడతాయి కదా, ఓపెన్ పార్ట్, ఓపెన్ పార్ట్ కంటే పైకి ఒక హాఫ్ ఇంచు కుట్టు స్ట్రైట్గా పోనిచ్చిన తర్వాత సూది కిందికి పెట్టి మిషన్ పాదం అనేది పైకి లేపి క్లాత్ అనేది తిప్పుకోండి. అప్పుడు మీకు కరెక్ట్గా వస్తుంది. ఇప్పుడు అడ్డం కుట్టు వేయండి. మళ్ళీ సేమ్ మూల దగ్గరకు వచ్చిన తర్వాత సూది కిందికి పెట్టి మిషన్ పాదం అనేది పైకి లేపి తిప్పేసుకోండి. నెక్స్ట్ మళ్ళీ ఇలా ఫోల్డ్ చేసి స్టిచ్ వేసేసుకుంటే మీకు కట్స్ అనేవి కరెక్ట్గా వచ్చేస్తాయి. సో ఇదొక మెథడ్. ఇంకా టూ మెథడ్స్ కోసం ప్రీవియస్ వీడియోస్ చూడండి, లేదు అనుకుంటే నెక్స్ట్ అప్కమింగ్ వీడియోస్లో నేనైతే చెప్పడానికి ట్రై చేస్తాను. ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత ఎగ్జాక్ట్గా అటు సైడ్ కార్నర్లో కూడా మనం స్టిచ్ అనేది వేసేసుకుంటారు చాలామంది. సో నేను మాత్రం ఇక్కడ చూడండి ఎంత నీట్గా వచ్చిందో. ఈ ఫ్యాబ్రిక్ వచ్చేసి రా సిల్క్ కాబట్టి కొంచెం ఇలా తిక్కుగా ఉంది. సో మీరు ఒక్కసారి ఐరన్ చేసేసుకుంటే మీకు ముడత అనేది రాదు. చూసిండ్రా కట్స్ కూడా ఎంత నీట్గా వచ్చేసినాయో. కార్నర్లో కూడా ఒక స్టిచ్ వేసేసుకోవచ్చు, కానీ ప్రజెంట్ అయితే ఇప్పుడు ఎవరు స్టిచ్ చేసుకోవట్లేదు, కొంచెం రెడీమేడ్ లుక్ కనబడాలి అని. మీకు ఒకవేళ కావాలి అనుకుంటే వేసేసుకోండి, నేను వెయ్యట్లేదు. ఇప్పుడు సేమ్ అదే విధంగా ఇంకొక సైడ్ సైడ్ జాయింట్స్ వేసి కింద కట్స్ కూడా స్టిచ్ వేసేసుకోవాలి. రెండు సైడ్లు కట్స్ స్టిచ్ వేసుకున్న తర్వాత కింది సైడ్లో కింది సైడ్లో డబుల్ ఫోల్డ్ చేసేసుకుంటే సరిపోతుంది. సో డబుల్ ఫోల్డ్ ఒకేసారి చేస్తే ఎక్కువ తక్కువ అవుతుంది అని అనుకునే వాళ్ళు ఏం చేయాలి, ఫస్ట్ ఒక పావించు కుట్టు వేసేసుకోండి. పావించు కుట్టు వేసేసుకున్న తర్వాత నెక్స్ట్ మళ్ళీ హాఫ్ ఇంచ్ డిస్టెన్స్తోని ఇంకొక కుట్టు అయితే వేసేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసేసుకొని హాఫ్ ఇంచ్ డిస్టెన్స్తోని ఇంకొక కుట్టు వేసేసుకోండి. సో టూ సైడ్స్ ఇదే విధంగా స్టిచ్ చేసుకుంటే మనకి డ్రెస్ అనేది రెడీ అయిపోతుంది. మీకు ఇంకేమైనా డౌట్ ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. కటింగ్ వీడియో కావాలి అనుకునే వాళ్ళు ఆల్రెడీ నేను పోస్ట్ చేసినాను. Front neck, back neck, hands designs కూడా నేను పోస్ట్ చేసినాను. చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే చూసేసేయండి. ఇప్పుడు కట్స్ ఎలా కట్ చేసుకోవాలి, స్టిచ్ చేసుకోవాలో చూసేసుకొని మీ డ్రెస్ మీరు స్టిచ్ చేసుకోండి. Thank you for watching.